July 4వ తారీఖు 2024.
ఏర్పాటు చేయబడిన దేవుని వాక్యము. వారి సమృద్ధి మీ అక్కరకు సహాయమై ఉండవలెను. కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 8వ అధ్యాయము 15వ వచనం. అపొస్తలుడైన పౌలు కొరింథీయులకు తన ఉత్తరములో సూచించినట్లుగానే మాసిదోనియాలోని సంఘాలు కష్టాలను అనుభవిస్తూ ఉన్నాయని అతనికి బాగా తెలుసు. కాబట్టి అతడు కొరింథీలో సంఘాన్ని అవసరమైన వాటిని అందించటానికి వాటిని పుష్కలంగా ఉపయోగించమని కోరాడు. కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 8వ అధ్యాయము 14వ వచనం. సంఘముల మధ్య సమానత్వం తీసుకురావడమే అతని లక్ష్యం. కాబట్టి ఇతరులు బాధపడుతూ ఉండగా ఎవరికీ ఎక్కువగా ఉండదు. కొరింథీ విశ్వాసులు వారు ఇవ్వడం ద్వారా పేదరికంలో ఉండాలని పౌలు కోరుకోలేదు. కానీ మాసిదోనియుల పట్ల సానుభూతి మరియు ఉదారంగా ఉండాలని భవిష్యత్తులో ఏదో ఒక సమయంలో వారికి కూడా ఇలాంటి సహాయం అవసరమయ్యే అవకాశం ఉందని గుర్తించాడు. ఇతరులు అవసరంలో ఉండటం మనం చూసినప్పుడు మనం పంచుకోవడానికి ఏదైనా ఉందా లేదా అని విశ్లేషించుకుందాం. మనం ఇవ్వడం పెద్దదైనా లేక చిన్నదైనా ఎప్పటికీ వ్యర్థం కాదు అని గ్రహిద్దాం. ప్రార్థన. అత్యంత ప్రేమ, కృప, కనికరము గల మా పరలోకపు తండ్రి, నీకు స్తోత్రాలు. గడిచిన రాత్రంతయు సుఖమైన విశ్రాంతిని మాకు అనుగ్రహించి మా జీవితాలలో నీవు మాకు దయచేసిన ఈ శ్రేష్టమైన నూతన దినమును బట్టి నీకు వందనాలు. ప్రభువా, ఈ ఉదయమున నీ కృపతో మమ్మలను తృప్తిపరచండి. మేము చేసే ప్రతి కార్యములలో, మా బాధ్యతల్లో, మా ప్రయాణములలో నీ సహాయమును, సఫలతను మాకు అనుగ్రహించండి. సంవత్సరమును దయాకిరీటమును పొంది జన్మదినములను జరుపుకుంటున్న బిడ్డలను, వివాహ దినము ఆయా ప్రత్యేకమైన దినములు జరుపుకుంటున్న బిడ్డలను మెండుగా దీవించి ఆశీర్వదించండి. ప్రభువా, బలహీనులను బలపరచండి. ఆర్థిక ఇబ్బందులలో ఉన్న బిడ్డలకు సమృద్ధిని దయచేయండి. తమ ప్రియులను కోల్పోయి వేదనలో ఉన్న బిడ్డలకు ఆదరణ, ఓదార్పు దయచేయండి. ఈ దినమంతయు నీ చల్లని రెక్కల చాటున మమ్మలను భద్రపరచమని ఈ ప్రార్థనని ప్రియ కుమారుడును మా ప్రభువైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామమున అడిగి ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము తండ్రి. ఆమేన్.
మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము, కాపుదల ఈ అరుణోదయ ధ్యానములు విని ప్రార్థనలో ఏకీభవించిన ప్రియబిడ్డలందరికీ వారి కుటుంబాలకును దేవుడు సదా సర్వత్రా తోడుగా ఉండి ఈ దినమంతయు ఆయన కాపుదలలో ఉంచి విశ్వాసములో స్థిరపరిచి ముందుకు నడిపించునుగాక. ఆమెన్, ఆమెన్, ఆమెన్.